Apna Kanoon R T I Media.
Bodhan sub collector Vikas Mahato గారి చేతుల మీదుగా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు. సందర్భంగా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ జిల్లా అధ్యక్షులు భుజంగం లింగం మాట్లాడుతూ మొత్తం భారతదేశంలో అవినీతి విలయ తాండవం చేస్తోందని, ప్రపంచంలోనే అవినీతిలో భారతదేశం రెండవ స్థానంలో ఉందని, ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులని, ఆప్నా పైసా ఆప్నా హిసాబ్, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రతినిధులే ప్రభుత్వాలు కాబట్టి ప్రభుత్వాలు ఏ పని చేసినా పారదర్శకంగా ఉండాలని, ప్రజలకు ప్రభుత్వాలు జవాబుదారీతనంగా ఉండాలని భుజంగలింగం తెలిపారు. ప్రభుత్వాలు ప్రజలకు సుపరిపాలన అందించేందుకు సమాచార హక్కు చట్టం ఎంతో దోహదపడుతుందని, క్షేత్రస్థాయిలో ప్రజలకు సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించే బాధ్యత ప్రభుత్వాలే తీసుకోవాలని భుజంగలింగం డిమాండ్ చేశారు. సమాచార హక్కు చట్టానికి స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినా ఇంకా కొంతమంది అధికారులు తీరు మారలేదని, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సమాచార హక్కు చట్టం బోర్డులు ఇప్పటికీ లేవని, సమాచారం కోరిన వారికి సరైన సమాచారం కొంతమంది అధికారులు ఇవ్వలేకపోతున్నారని, కొంతమంది అధికారులు తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారని ఆయన అన్నారు. పరిపాలనా వ్యవస్థలో సమాచార చట్టం సూర్యక్రాంతి లాంటిదని, ఆ సూర్యకిరణాల వేడికి అవినీతి అధికారులు మాడి మసైపోతారని భుజంగలింగం అన్నారు. తినే ఆహారం, త్రాగే నీరు, పీల్చే గాలి కల్తీ అయిపోతున్నాయని, భారతదేశంలోని పట్టణాలలో మన హైదరాబాద్ కల్తీలో మొదటి స్థానాన్ని ఆశ్రయించిందని, ప్రతి ఒక్కరూ కల్తీలపై ఉద్యమాలు చేయాలని భుజంగలింగం పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ జిల్లా joint secretary Sambar Giridhar, vice president Sai Kiran Yadav, R T I జిల్లా adviser Sambasivarao, organising secretary Ramakrishna Gupta, Armoor division president Saleem, Bodhan division president Puram Shekhar తదితరులు పాల్గొన్నారు.
Actually, this R T I, uh, Inform Right to Information Act, this has been uh, launched in two thousand five because of the initiative taken by Anna Hazare. And the aims of this R T I are exclusively uh, to bring uh, information regarding the rights of the citizens mm. and to assess the information from the public authorities. And uh, at the same time, it has become a mandatory for all the citizens uh, to get information from the government uh, regarding any sort of uh, department. And more importantly, the R T I aims at uh, bringing transparency and accountability, and more importantly, to curtail the corruption, sir.
Right.
So this is regarding R T I, sir.
Sure.
And at the same time, we are uh, conducting many number of uh, awareness programs uh, and Mister Bujangam Lingam.
ఎన్నో ఉద్యమాల ఫలితంగానే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదు నాడు ఆర్టీఐకి స్వతంత్రం వచ్చింది. ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉద్యమం చేసిర్రు. ఉదాహరణకు రాజస్థాన్లో అరుణారాయ్ అనే ఐఏఎస్ ఆఫీసరు ఉద్యమం ఫలితంగానే, మళ్ళా అట్లాగే అన్నా హజారే లాంటి ఎంతో మంది ఉద్యమ కార్యకర్తలు, ఉద్యమ నాయకులు స్ఫూర్తితోటే ఇది వచ్చింది. అసలు ఆర్టీఐ అంటే ఏంది? పరిపాలనలో పారదర్శకత ఉండాలి, ప్రజలందరికీ ప్రభుత్వం జవాబుదారీతనంగా ఉండాలి, ఏ పని చేసినా ప్రజలకు తెలిసేటట్టు చేయాలి. అరుణారాయ్ గారు ఒకటే మాట చెప్పారు, అప్నా పైసా అప్నా హిసాబ్, అదే విధంగా నడవాలి, అవినీతికి చోటివ్వద్దు. ఇది నిజాలను వెలికి తీసే, చేదు నిజాలను వెలికి తీసే ఇదే ఆర్టీఐ. ఇది ఆర్టీఐలో అంటే అవినీతి, ఆర్టీఐలో ప్రజాస్వామ్యంలో ఆర్టీఐ అంటే సూర్యకాంతి లాంటిది. అవినీతి అధికారులు ఈ సూర్యకాంతిలో మాడి మసైపోతారని మేము కోరుకుంటున్నాం. మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు ఎన్నో చేస్తున్నాం. ఇంకా ఎంతో బోధనలో అక్కడక్కడ చాలా పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ప్రజలందరికీ ఈ ఇది అవగాహన కలిగేటట్టు చూస్తామని యాజ్ ఏ Bujangam లింగం, నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్.